హాయ్ అండి, నమస్తే, అందరికీ శుభోదయం. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను ఒక అద్దిరిపోయే రెసిపీ ద్వారా మీ ముందుకు వచ్చాను. అందరూ లంచ్ బాక్సులకి చాలా ఇష్టపడి చేసే tomato bath అండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. అలాగే కిచెన్లో పనిచేస్తున్నప్పుడు నేను ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తానో కూడా చూపిస్తున్నాను. ఒకే ఒక్క ఉల్లిగడ్డ తీసుకున్నాను, ఏడు టమాటోలు తీసుకున్నాను. కాస్త పెద్దవిగా ఉంటే ఒక ఐదు కూడా సరిపోతాయండి. నేను అన్నీ కొంచెం మీడియం సైజువే తీసుకున్నాను. అందులో ఒక రెండు చిన్నగానే ఉన్నాయి. రెండు ఆలుగడ్డలు తీసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు చిన్నవి. వీటిని కట్ చేశాను. టమాటోలని సగంగా కట్ చేశాను. ఆ తర్వాత మిక్సీలోకి వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఉల్లిపాయలు, టమాటోలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసేసి వాటిని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అందులోకి నేను కొంచెం ఎండుమిర్చి కూడా ఒకటి వేసాను. మంచి కలర్ వస్తుంది, కొంచెం చిరుకారంగా సూపర్గా ఉంటుంది టేస్ట్. బాగా మిక్సీకి పట్టుకోవాలి. కొంచెం కొంచెం బరకగా ఉన్నా కూడా ఏమీ కాదు. ఎప్పటి పనులు మనం అప్పుడు కంప్లీట్ చేసుకుంటూ ఉంటే మనకు కిచెన్లో నెక్స్ట్ పనంతా అయ్యాక కిచెన్ వైపు కూడా చూడాల్సిన అవసరం ఉండదు. అలా చేస్తూ ఉంటాను నేనన్నమాట. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక బాణలి పెట్టేసుకొని అందులోకి మూడు పెద్ద స్పూన్ల నూనె వేశాను, టేబుల్ స్పూన్ నూనె. ఆ తర్వాత అందులోకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర నార్మల్గా వేసేవే ఇవన్నీ కూడా వేసేసి కొంచెం మెంతులు వేశాను. ఒక ఏడెనిమిది గింజల మెంతులు వేశాను. ఆ తర్వాత కరివేపాకు, కొత్తిమీర తరిగి పెట్టుకున్నది అది కూడా వేసేసి బాగా దట్టించి ఇంగువ వేశాను. నేనైతే టమాటో బాత్లోకి వెల్లుల్లి వేయనండి, ఎందుకంటే వెల్లుల్లి డామినేట్ చేస్తుంది స్మెల్ని. ఆ తర్వాత ఉర్లగడ్డలకి చెక్కు తీసేసి సన్నగా నైస్గా తరిగేసి అందులోకి వేసేసుకోవాలి. అంటే త్వరగా ఉడకడానికి. బాగా ఫ్రై అవుతే చాలా టేస్టీగా ఉంటాయి ఈ పొటాటోస్. ఆ తర్వాత వెంటనే పీల్ కూడా తీసేసి పక్కన పడేసాను. ఆ తర్వాత పీలరు ఇంకా అన్నీ కూడా శుభ్రంగా చేసేసి పక్కన ఉంచేసాను. ఒక టబ్బులో నీళ్లు పెట్టుకొని ఉంటే మనకు అన్ని పనులు ఈజీగా అయిపోతాయి.
ఉర్లగడ్డలను కూడా చెప్పాను కదా, సన్నగా తరుక్కుంటే చాలా బాగుంటాయి. అవి తినేటప్పుడు ఫింగర్ చిప్స్ లాగా టేస్టీగా ఉంటాయన్నమాట. పిల్లలు ఇష్టపడతారు. ముఖ్యంగా tomato bath ఇలాగే చేయాలని ఏం లేదు, రకరకాలుగా చేసుకోవచ్చు. నేను ఇలా ఒక వెరైటీ చేస్తున్నాను. నేను కూడా ఒక నాలుగైదు వెరైటీస్ అయితే tomato bath చేస్తాను. లంచ్ బాక్స్లకి చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. ఆ తర్వాత నైఫ్ కూడా నేను వెంటనే ఇమీడియట్గా క్లీన్ చేసి పెట్టేశాను. అలా చేస్తే మనకు కత్తులు పాడవ్వకుండా షార్ప్గా ఉంటాయి, తుప్పు పట్టకుండా ఉంటాయి. ఆ తర్వాత బఠానీలని ఇలా నీళ్ళల్లో కడిగేసి వాటిని కూడా సపరేట్గా తీసుకుని అవి వాటిని కూడా నేను ఇందులోకి వేసేసాను. ఈ బఠానీలని నేను టప్పర్వేర్ డబ్బాలో పెట్టేసి డీ ఫ్రిడ్జ్లో ఉంచుతాను. నాలుగైదు నెలల దాకా పాడవ్వవు, ఆ లోపలే అయిపోతాయి బఠానీలు. ఆ తర్వాత మన కటింగ్ బోర్డు ఇవి కూడా తుడిచేసి పెట్టుకుంటే ఎప్పటికప్పుడు చాలా నీట్గా ఉంటుంది. ముఖ్యంగా నల్లగా పాడవ్వకుండా చెక్క బాగా తళతళ మెరుస్తూ ఉంటుంది. ఆ తర్వాత మనం యూస్ చేసే ఇలాంటి టబ్స్ కానీ ఏదైనా బౌల్స్ కానీ వెంటనే క్లీన్ చేసి పెట్టేసుకుంటే ఆ తర్వాత పనులు ఉండవు మనకు చేయటానికి. లేకపోతే వంట అంతా అయ్యాక మరి ఒక గంట పని కిచెన్ క్లీన్ చేసుకోవటానికి సమయం పడుతుంది. ఆ తర్వాత ఇలా కొబ్బరి చిప్పలు వాడుతూ ఉంటానన్నమాట. ఎండిపోయిన కొబ్బరి చిప్పలు వాటిల్లో కొత్తిమీర కడిగేసుకొని ఆ కొత్తిమీరని కట్ చేసి వేశాను. చాలా టేస్టీగా వస్తుంది. దండిగా కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వాడితే బాగా టేస్టీగా ఉంటుంది. ఆ తిరుగుబాతలోనే చెప్పడం మర్చిపోయాను, ఒక చిటికెడు గరం మసాలా కూడా వేసేసాను. మిక్సీకి పట్టుకున్న ఈ టొమాటో పేస్ట్ని అందులో వేశాను. కొంచెం జీలకర్ర పొడి, ఆ తర్వాత తగినంత ఉప్పు వేసేస్తున్నాను. ఉప్పు కాస్త కొంచెంగానే వేసుకోండి మొదట, ఆ తర్వాత తక్కువైతే మరీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు tomato bath మంచి కలర్ రావాలి, టేస్ట్ రావాలి అంటే కొంచెం మరి కారపొడి వేశాను. ఆ తర్వాత అర స్పూను చక్కెర వేశాను. దానివల్ల ఇమీడియట్గా కలర్ అలా చేంజ్ అయిపోతుంది, చాలా మంచి కలర్ వస్తుంది టమాటో బాత్కి. చూడండి మంచి కలర్ కనిపిస్తోంది కదా. ఇంకా ఆలు ఉడికిందా లేదా చూసుకోవాలి. ఆలు బాగా ఉడికితే కట్ అవుతుంది. ఆ తర్వాత మధ్య మధ్యలో ఇలా నేను తుడుచుకుంటూ ఉంటాను. చూడండి ఎంత బాగా కలర్ వచ్చేసిందో. ఆలు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు రెడీగా చేసి పెట్టుకున్న అన్నం ఉంది, ఇందులోకి కలిపేస్తున్నాను. నేను ఈరోజు త్రీ టు ఫోర్ మెంబర్స్కి చేస్తున్నాను. ఐదు గరిటెలు అయితే వేశాను.
ఇది కూడా కలిపేటప్పుడు మనము రెండు గరిటెలు తీసుకొని అలా కలిపామంటే అన్నము ఇత్తనం వేసిన గింజల్లాగా చాలా పూలు పూలుగా అలా విడివిడిగా చాలా బాగా వస్తుంది అనమాట. ముద్దగా అవ్వకుండా బాగా వస్తుంది. చూడండి, బాగా కలిసింది. ఇప్పుడు మళ్ళీ ఇందులోకి కొంచెం ఒక అర స్పూన్ నూనె అలా వేసేసి అలా గరిటెతో అలా స్ప్రెడ్ చేసామంటే మనకు వడ్డించేటప్పుడు బాక్స్లో పెట్టుకున్నప్పుడు నిగనిగలాడుతూ షైనింగ్ షైనింగ్గా తినటానికి చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది. ఇంకా బౌల్లోకి తీసుకొని వడ్డించడమే తరువాయి. అయితే దీంట్లోకి ఈరోజు మా అమ్మాయి రైతా చేయమనింది. ఆ రైతాను కూడా సింపుల్గా చూపించేస్తాను, టేస్టీగా ఉంటుంది. అయితే ఇందులోకి చేసే రైతా కొంచెం లూజ్గా చేస్తే బాగుంటుంది, మరి గట్టిగా కాకుండా. తగినంత పెరుగు వేసేసాను, దాన్ని గరిటెతోనే కిలక్కొట్టేశాను, కొంచెం నీళ్లు వేసేసాను. ఆ తర్వాత అందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, ఒక టొమాటో, కొంచెం కరివేపాకు, కొత్తిమీర అవన్నిటినీ వేసేసి ఆ తర్వాత కొంచెం జీలకర్ర పొడి, మిరియాల పొడి వేసేసి మరి కాస్త అవసరమైతే పెరుగు వేసేసుకొని నీళ్లు వేసేసుకొని కలిపేసుకొని తింటే ఉంటుంది. ఆహా, రోజంతా టమాటో బాతే తింటారు. ఆ తర్వాత ప్రతిసారి కూడా అమ్మ నాకు లంచ్ బాక్స్కి ఆలు tomato bath ఉంటుంది కదా, అది చేసి పెట్టవా అని అడుగుతారు. ఈ పెరుగు పచ్చళ్ళలోకి ఒకేసారి నీళ్లు ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే మనకు తగినంతగా కన్సిస్టెన్సీ వస్తుంది. మీరు లంచ్ బాక్సులకి tomato bath ఎలా చేస్తారో నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.